జ్యేష్ఠ పౌర్ణమి స్నాన పౌర్ణమి సందర్భంగా శ్రీ బలభద్ర సుభద్రా సమేత శ్రీ జగన్నాథ స్వామి వారికి ఈరోజు ఉదయం 5 గంటల నుంచి కూడా పంచామృతాలతోటి విశేషమైనటువంటి స్నపన తిరుమంజన కార్యక్రమాన్ని జరిపించబడుతోంది. అలాగే ఈరోజు మధ్యాహ్నం 12 గంటల తర్వాత అష్టోత్తర శతకలశ స్నపనం 108 కలశలతో స్వామికి విశేషంగా అభిషేకం జరగడం ఇవాళ ఇక్కడ విశేషంగా సాంప్రదాయంగా ఈ రోజు నుంచి కూడా జరుగుతుంది. జూలై 27వ తారీఖుని జరగబోయేటటువంటి జగన్నాథ స్వామి పునరథయాత్ర మహోత్సవాల సందర్భంగా ఈ రోజు నుంచి కూడా కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవంగా కూడా ఇక్కడ జగన్నాథ సేవా సమితి దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి యొక్క సహాయ సహకారాలతో, భక్తుల సహాయ సహకారాలతో విశేషంగా నిర్వహించబడుతోంది. జై శ్రీ
ఈరోజు మన VIZIANAGARAM పట్టణంలో సంతపేటలో వేంచేస్తున్న శ్రీ జగన్నాథ స్వామి వారికి జ్యేష్ఠాభిషేకాలు నిర్వహించడం జరుగుతుంది. మన ఆలయ వైదిక సిబ్బందితో మరియు ఆలయ అర్చకులచే ఈ జ్యేష్ఠాభిషేకాలు ఉదయం నుండి కూడా ప్రారంభమయ్యాయి. భక్తులు విశేషంగా పాల్గొని సుభద్ర బలరామ సమేత శ్రీ జగన్నాథ స్వామి వారికి పంచామృతాలతో కూడిన జ్యేష్ఠాభిషేకాలను నిర్వహించడం జరుగుతున్నది. ఈ జ్యేష్ఠాభిషేకాల తర్వాత మధ్యాహ్నం 12 గంటల నుండి స్వామివారికి అష్టోత్తర కలశ అభిషేకం నిర్వహించడం జరుగుతుంది. వచ్చే నెల 7వ తేదీ నుండి వచ్చే నెల 15వ తేదీ వరకు శ్రీ జగన్నాథ స్వామివారి రథయాత్రా మహోత్సవాలు అతి వైభవంగా నిర్వహించడానికి దేవస్థానం తరఫున అన్ని ముందస్తు ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న సేవా సమితి కూడా దేవస్థానం వారితో బాగా సహకరించి అన్ని వైదిక కార్యక్రమాలు అతి వైభవంగా నిర్వహించడానికి సహకరించున్నారు. వారికి మా దేవస్థానం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మరి స్టీల్ బాక్స్ ఎవరు తీసుకోండి.
చిన్న దీంతో చిన్న చిన్న దీంతో చదువు. కూలింగ్ లేదు, ఎందుకు వేస్ట్?
బుట్ట బుట్ట.
నారాయణ మహాజ్ఞేయం విశ్వాత్మ నారాయణ పరో జ్యోతిరాత్మ నారాయణ పర నారాయణ పర బ్రహ్మతత్వం నారాయణ పర
నారాయణ పరబ్రహ్మానందత్వం నారాయణ పరః నారాయణ పరో జ్ఞానం నారాయణ పరః.
సార్ మజ్జిగ రాకండి ఒకసారి.
ఓం సహస్రశీర్షం దేవం
విశ్వాక్షం విశ్వసంభవం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వద పరమా నిత్యం విశ్వం నారాయణ గుమ్మరం విశ్వమేవేదం విష్ణుముపజీవహి విశ్వస్యాగ్నేశ్వరగం శాశ్వతం శివమచ్యుతం నారాయణ మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పర నారాయణ పర బ్రహ్మతత్వం నారాయణ పర.
విశ్వమేవేదం పతిం విశ్వస్వాగ్నేశ్వరగం రాష్ట్రేగం శివమచ్యుతో నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరబ్రహ్మ. కొబ్బరికాయలు.
మాధవ.
ఓకే రండి అమ్మా, ఇలా రండి, ఎవరు వస్తారు? రండి.
సరస్వతీదేవ నామధేయస్య వంశీ నామధేయస్య సతీష్ నామధేయస్య.
అమ్మ ఒకసారి కన్ను వేస్తారండి, మీరు ఎవరు ముట్టుకోకుండా. ఇది మనమే, ఇవన్నీ అయిన తర్వాత ఇది అవన్నీ అయిపోయి కట్టి చీర కట్టి చాలు.
పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పర నారాయణ పర బ్రహ్మతత్వం నారాయణ పర.